Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Friends, మీరు చూస్తున్న ఈ గిత్త దూడలు పాలపళ్ళ విభాగంలో, అంటే పాలపళ్ళలో ఉన్నాయి. సైజు యాభై ఏడు సైజులో ఉన్నాయి. రెండు చక్కని గిత్త దూడలు, కోడి దూడలు. ఇవి కారంపూడి గ్రామానికి చెందిన పత్తి కోటేశ్వరరావు గారివి. ఒంగోలు జాతి పశు పోషకులు. గతంలో కూడా వీరు దూడల్ని పెంచి చాలామందికి ఇచ్చారు. ఇప్పుడైతే ఇవి ప్రాక్టీస్లో ఉన్నాయండి. ఈ దూడల్ని ప్రాక్టీస్లో బేటాలు జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతికి జరిగే దుర్గి గ్రామంలో జరిగే పోటీల్లో పాలపళ్ళ విభాగంలో ప్రదర్శనకు సిద్ధం అవుతున్నాయి. సో ఈ దూడలు రెండు ఒకే సైజులో ఒకే రూపురేఖలతో చక్కగా ఉన్న జత ఇది. పత్తి కోటేశ్వరరావు గారు, కారంపూడి గ్రామము, పల్నాడు జిల్లాకు చెందినటువంటి జత ఇది.
ఏయ్.